పాయకరావుపేటలో ఎంఆర్ఓ మహేశ్వరరావు ఆధ్వర్యంలో క్యూఆర్ ఆధారిత స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరిగింది. కూటమి ముఖ్య నేతలు పాల్గొని లబ్ధిదారులకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర civil supply director Bodapati Sivadatt, Janasena ముఖ్య నాయకులు తోట నగేష్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు చుంచలపు ప్రదీప్, పట్టణ అధ్యక్షులు యాళ్ల వరహాలు, రాష్ట్ర నాటక academy director Palla William Carey, Janasena పట్టణ అధ్యక్షులు Achanta Dora, market yard vice chairman Kankipati Venkateswararao, మాజీ market yard vice chairman Guduri Srinu, మాజీ జిల్లా తెదేపా ఉపాధ్యక్షులు గొర్రెల రాజబాబు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు పెదిరెడ్డి చిట్టిబాబు, మాజీ పట్టణ అధ్యక్షులు మర్జూరి నారాయణరావు, బొంది కాశీ విశ్వనాథం, చింతకల్లి రాంబాబు, రాజన ఆది మరియు మండల రేషన్ డీలర్స్ మరియు రెవెన్యూ సిబ్బంది తదితర కూటమి నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తోట నగేష్, రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ బోడపాటి శివదత్లు మీడియాతో మాట్లాడారు.
దీనివల్ల ఏంటంటే అవినీతికి ఆస్కారం లేకుండా, బియ్యం అక్రమ రవాణా వెళ్ళకుండా, ఏంటంటే ఒకరి కార్డులు ఒకరు పట్టుకుని వెళ్ళి బియ్యం అక్కడి నుంచి రేషన్ డిపో నుంచే మరి ఈ బియ్యం సప్లై చేసుకుని అక్కడి నుంచి విదేశాలకి ఎగుమయ్యే స్థాయికి వెళ్తే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొట్టమొదటిగా ఈ సివిల్ సప్లై మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారి సారథ్యంలో మనకు దగ్గరలో ఉన్న 60 కిలోమీటర్లు కాకినాడ పోర్టులో కొన్ని వేల టన్నులు బియ్యాన్ని పట్టుకోవడం అక్రమ రవాణా అంటే ఈ రేషన్ డిపోల ద్వారా వెళ్ళే బియ్యం అన్నీ కూడా గత ప్రభుత్వం అక్రమ రవాణాలు చేసే టైంలో అదే కొనసాగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మీ అందరికీ కూడా తెలుసు. పవన్ కళ్యాణ్ గారి దగ్గరుండి ఆ షిప్ను సీజ్ చేయడం కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇటువంటి అక్రమ రవాణా వెళ్ళకుండా ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టు మీ అందరికీ కూడా పోషక సంబంధించి బలమైన ఆహారం మీ అందరికీ కూడా అందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించి ఎంతో ప్రతిష్టాకరంగా ఈ బియ్యం పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో కూడా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది, 20 కేజీలు. అది ఇంకా కొనసాగుతుంది. కరోనా టైంలో ఇచ్చిన దగ్గర నుంచి కూడా కంటిన్యూ. ఏంటి గత ప్రభుత్వంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి బియ్యం కూడా ఆగిపోయింది. దాన్ని మళ్ళా పునరుద్ధరించడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. మరి వీటితో పాటు ఇంకా అనేక కార్యక్రమాలకి ఉపయోగపడే విధంగా మీ పిల్లల చదువుల గురించి కానీ, మీరు హాస్పిటల్కి వెళ్ళాక ఆరోగ్యశ్రీ దీని మీద ఇప్పుడు ఇందాక చెప్పారు క్యూఆర్ కోడ్ అని ఆధారం అయితే దాని ద్వారా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు అందుబాటులో ఏంటో ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి మీరు కూలి పనుల నిమిత్తం వెళ్ళినా సరే ఆ కార్డు మీరు ఉపయోగించుకునే విధంగా అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది. దీనివల్ల ఏంటి మీ కులం కానీ లేకపోతే మీ వయసు కానీ మీకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ స్మార్ట్ కార్డులో అన్నీ వచ్చేస్తాయన్నమాట. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా మీకు దీనికి సద్వినియోగం చేసుకోవచ్చు.
ఆ స్మార్ట్ కార్డు ఆ నెంబర్ కోట్ చేసుకుంటే ఆరోగ్యశ్రీ వల్ల కొంతమంది స్కామ్ చేస్తున్నారు. ఆరోగ్యశ్రీ కార్డు పట్టుకుని వెళ్ళి హాస్పిటల్లో మరి తప్పుడు సమాచారాలు ఇచ్చి అటు హాస్పిటల్ వాళ్ళు, ఇటు కొంతమంది ముఠా
మనతో పాటు క్యారీ చేసుకునే విధంగా. అలాగే మీరు ఇంకోటి గమనించాలి, మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే ఈ స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇప్పుడు ఈ స్కానర్ ప్రతి రేషన్ డిపో దగ్గర స్కానర్ ఉంటుంది. ఆ స్కానర్ కి మీరు స్కాన్ చేసి కంప్లైంట్ మీరు డైరెక్ట్ సెంట్రల్ ఆఫీస్ పంపించవచ్చు. ఆ సెంట్రల్ ఆఫీస్ వాళ్ళు మీకు వెంటనే స్పందిస్తారు. దేశ చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం ఏఐ టెక్నాలజీని వాడి వాట్సాప్ ద్వారా రైతులకి సమాచారం అందించి, రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు దగ్గర నుంచి ప్రతి సమాచారం అందించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం మొన్న గత సంవత్సరం అంతా ఈ సంవత్సర కాలంలో చేయడం జరిగింది. అంటే ఒకసారి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రత్యేకంగా మీరు గమనించాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వం 13,000 కోట్ల రూపాయలు అప్పుని వదిలేస్తే ఆ అప్పును కూడా మనం ఆల్రెడీ మన ప్రభుత్వం వచ్చి తీర్చడమే కాదు, రైతాంగాన్ని ఆదుకుంది, రైతాంగానికి అండగా నిలబడింది. ఎప్పుడూ లేని విధంగా ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ప్రిపరేటరీ మీటింగ్స్ లో కూడా రైతులకు ప్రాధాన్యత ఇచ్చి మరి సివిల్ సప్లై మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ప్రతి జిల్లా తిరుగుతూ, అంటే అన్ని జిల్లాల యొక్క కలెక్టర్స్ తో మాట్లాడుతూ, సబ్ కలెక్టర్స్ తో మాట్లాడడమే కాదు, అక్కడ డీలర్స్ తోని, రైస్ మిల్లర్స్ అసోసియేషన్స్ తోని మాట్లాడడమే కాదు, అలాగే ఈ యొక్క రైతాంగాన్ని కూడా అందులో ఇన్వాల్వ్ చేసి వాళ్ళ సమస్యలు కూడా తెలుసుకొని ఏ విధంగా మనం రానున్న రోజుల్లో ఈ యొక్క రైతులను ఆదుకుని రైతుల దగ్గర నుంచి వచ్చిన రైస్ మనం, అలాగే మీరు గమనించాలి, విప్లవాత్మక మార్పు మరి గవర్నమెంట్ హాస్టల్స్ అన్నింటిలో కూడా మనం ఈరోజు అద్భుతంగా సన్నబియ్యాన్ని మనం పెట్టి ఈరోజు మన ప్రభుత్వం ఆ విద్యార్థులందరికీ కూడా అండగా నిలబడింది మన ప్రభుత్వం. ఇంకోటి, ఈ రేషన్ కార్డ్స్ ఏవైతే ఇప్పుడు మనం స్మార్ట్ రేషన్ కార్డ్స్ ఇస్తున్నామో, ఒకవేళ ఇందులో మార్పులు చేర్పులు ఏమైనా మీకు కావాలనుకుంటే అక్టోబర్ 31వ తేదీ వరకు కూడా మీకు అవకాశం ఉంటుంది. ఈ లోపే మీరు మీ మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మీరు వచ్చి మీ యొక్క సమస్యలు మీరు తెలియపరిస్తే ఆ మార్పులు చేర్పులు ఏ విధంగా ఉంటాయో వాటికి తగ్గట్టుగా వాళ్ళందరూ కూడా మీకు.